హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to Giri garden. ఈరోజు వీడియో ఏంటంటే అండి, మనకి చూసారా ఈ ఫ్రిడ్జ్లో అండి వంకాయ నారు పోసాను. ఇగోండి ఇంత ఇంత మొక్కలు అయితే అయినాయి చూసారా. ఇగోండి ఇవి మనం తీసి గ్రో బ్యాగ్లో వేసుకుంటే మనకు క్రాప్ వస్తుందండి. ఈ నారు పోసిన దగ్గరే ఉంచకూడదండి, మనం తీసి విడదీసి వేసుకోవాలి. ఇగోండి ఇక్కడ ఒక రకం, ఇక్కడ ఒక రకం వేసి నారు పోసాను ఒకే ఫ్రిడ్జ్లో. ఈ మూలకి ఆ మూలకి పోసాను అన్నమాట. మనకి విత్తనాలు వేస్తే నారు వచ్చి ఇంత పెద్ద మొక్కలైనవి. ఇవి మనం తీసి మళ్ళీ వేరే గ్రో బ్యాగుల్లో కానీ కుండీల్లో కానీ వేసుకోవాలి. వేస్తే అప్పుడు మనకి క్రాప్ వస్తుంది అన్నమాట. అది ఎంత నారే. ఇదిగోండి వంకాయ నారు, ఎండాకాలం పంటకన్నమాట. ఇప్పుడే వాటరింగ్ చేశాను. మనం వాటరింగ్ చేసి వాటరు తడిపి అప్పుడు మొక్క తీస్తుంటే వేర్లు తెగకుండా వస్తాయి అన్నమాట. ఇదిగోండి ఇవన్నీ ఇక్కడ కూడా ఉన్నాయి చూసారా. ఇప్పుడు జాయిగా తీద్దాం మొక్కలు తీసి మనం కుండీలో. ఈ గుల్లగానే ఉంది మట్టి, వేర్లు తెగవండి. ఇలాగ జాయిగా తీసి ఇగోండి వేర్లు తెగకుండా తీసుకొని మనం కుండీలో గ్రో బ్యాగ్లో వేస్తాను. ఎండాకాలం పంటకన్నమాట. ఆల్రెడీ ఉన్నాయి అవి, క్రాప్ వస్తున్నాయి. అవి క్రాప్ అయ్యేటప్పటికి ఇవి వస్తాయండి. ఇదిగోండి వేరు తగ్గకుండా వస్తుంది అన్నమాట. మనం మొక్కలు ఎప్పుడు పీకాలనుకుంటే నారు మనం ముందు వాటరింగ్ చేసుకోవాలండి. చేసుకుంటే వేర్లు తెగకుండా మెత్తగా వస్తాయన్నమాట. చూసారా, ఇదిగోండి ఇలాగా కొంచెం జాగ్రత్త పాటిస్తండి, మనం వేర్లు తెగకుండా వస్తాయన్నమాట మొక్కలు వాటరింగ్ చేయడం వల్ల. అదే గట్టిగా ఉన్నప్పుడు పీకేస్తండి వేర్లు తెగిపోతాయి. ముందు తడిపి అప్పుడు మొక్క పీకాలన్నమాట. చూసారా ఎంత బాగా వస్తున్నాయో. ఇవ్వండి ఇంత ఈ సైజులో ఉన్నప్పుడు వేసుకోవాలి మనం. వేసుకుంటే మొక్కలు బాగా నాటుకుంటాయి అన్నమాట. ఇవి ఇంకా చిన్నగా ఉన్నాయండి, ఇవి వదిలేస్తాను, ఇవి వేసేద్దాము. ఇదంతా మనం అన్నం కప్పేమన్నమాట ఈ ఫ్రిడ్జ్లో. అది తెల్ల తెల్లగా ఉంది వేర్ల దగ్గర. అన్నం మిగిలితే ఇలా తెచ్చి ఫ్రిడ్జ్లో కప్పేస్తానండి. ఇది బీరపాదు ఉంది కదా, దానివల్ల దానికి బలానికి. చూసారా బీరకాయ దిగింది కొత్త పాదుకి. ఇంత బీరకాయ అయితే ఉంది, ఇది కూడా హార్వెస్ట్ చేయాలండి. ఇంకా పువ్వు పిండి ఉంది, అదిగోండి అక్కడ వరకు ఎక్కింది బీరపాదు పందిరికి.
కొత్తగా వేసిందన్నమాట. ఒక కాయ కాసింది. ఇదిగోండి పొడవు కాయ. ఈ ఫ్రిడ్జ్లో ఉంది బీరపాదు. ఈ మొక్కలు వేసి ఆ తర్వాత ఆ నారు తీస్తానండి. అటేపు నారు ఇది ఇప్పుడు వేస్తాను గ్రో బ్యాగుల్లో. రండి వీడియోలోకి వెళ్దాం. గ్రో బ్యాగులు మాత్రం ఇవ్వండి, ఒక వారం 10 రోజులు ఎంత అవుతుంది నింపేసి వాటరింగ్ చేస్తున్నాను రోజు. ఇవ్వండి ఇవన్నీ నింపేసి వాటరింగ్ చేస్తుంటే మనకు వేడి ఉండదన్నమాట. ఇవ్వండి రోజు తడుపుతున్నాను మొక్కలు నీళ్ళు పోసేటప్పుడు. 10 రోజులు ఎంత అవుతుంది నింపేసి రోజు వాటరింగ్ చేయడం వల్ల మనకి మట్టి వేడి తగ్గి ఎరువు అది కలుపుతాం కదా మట్టి మిశ్రమం కలిపేటప్పుడు గ్రో బ్యాగులకి ఎత్తేటప్పుడు, అందువల్ల వేడి ఉంటుంది. వేపపిండి ఎరువు వేస్తాం కదా, అందువల్ల మనం వారం రోజులు వాటరింగ్ చేసుకోవాలండి. వాటరింగ్ చేసాక అప్పుడు మొక్కలు వేసుకోవాలి, వేడి ఉండదు అన్నమాట. ఇప్పుడు వేస్తానండి. ఒక్కొక్క గ్రో బ్యాగులో రెండు రెండు వేస్తానండి. ఇదిగోండి కింద కొమ్మలు ఇలా తీసేసుకోవాలి, భూమిలోకి వెళ్ళి మళ్ళీ ఫంగస్ వచ్చేస్తాయి. ఇదిగోండి రెండు రెండు వేస్తానండి ఈ గ్రో బ్యాగులో. చూసారా ఈ సైజు గ్రో బ్యాగు, ఇది 12 x 12 అండి. ఇది మాత్రం పెద్ద గ్రో బ్యాగులు, 12 ఇంటూ ఇది 18 x 18 పెద్దవి అన్నమాట. చూసారా ఎంత పెద్దగా ఉన్నాయో. ఇవి 12 x 12 పక్కది. ఇది పెద్ద గ్రో బ్యాగులు 3 ఉన్నాయండి నింపి రెడీగా. ఈ మాత్రం 4 ఉన్నాయి నింపి. ఈ నల్ల గ్రో బ్యాగులు మాత్రం 5 ఉన్నాయండి. అన్నిటిలో కూడా వంకాయ నారేసేస్తాను. ఇంకా చూడండి ఇలా నింపి మనం వాటరింగ్ చేసుకోవాలండి ఫస్ట్, అప్పుడు మొక్క వేసుకోవాలి. ఇదిగోండి మొక్క నాటుదాం. ఆల్రెడీ మట్టి లూజ్ చేసి గొయ్యిలా చేసి ఉంచాను. మొక్క మధ్యన వేసి మట్టి కప్పేయడమే. మనమే వీడియో తీసుకుంటున్నాం కదా, అందువల్ల ముందే గొయ్యిలా చేసి ఉంచాను అనమాట. మట్టి లూజ్ చేసేసి గ్రో బ్యాగ్ బిగిసిపోయి ఉంటాయి కదా, మనం 10 రోజులు అయింది నింపి, అందువల్ల బిగిసిపోయి ఉంటుంది. మట్టి అంతా లూజ్ చేసి మనం గొయ్యి తీసి ఉంచుకోవాలి ముందే. ఒక్కలే తీసుకుంటే వీడియో. ఇలాగ గట్టిగా నొక్కాలండి గాలి తగలకుండా. ఈ గ్రో బ్యాగ్లో 2 వేసాను చూసారా. కొంచెం నాటుకున్నప్పుడు సిగ్గులు నింపేస్తండి, మనకి గుబురుగా వస్తుంది అన్నమాట మొక్క. ఎక్కువ బ్రాంచెస్ వచ్చి మనకి ఎక్కువ క్రాప్ వస్తుంది కొంచెం నాటుకున్నప్పుడు. ఇప్పుడన్నా తెంపేయచ్చు.
ఇప్పుడు తెంపినా పర్వాలేదండి. చిగుళ్ళు ఎనిపేసి వేసుకుంటే మనకి గుబురుగా వస్తుంది అన్నమాట. ఇదిగోండి ఇక్కడ వేస్తున్నాను ఈ గ్రో బ్యాగ్లో. ముందే గొయ్యి తవ్వించాను. అలాగా ఇక్కడ రెండు వేస్తున్నాను. గట్టిగా నొక్కాలండి, గాలి తగలకూడదు. రెండేసి వేస్తున్నానండి ఒక్కొక్క గ్రో బ్యాగ్లో. కింద కొమ్మలు ఇలా ఇనిపేసుకొని వేసుకోవాలి. ఇదిగోండి ఇక్కడ వేస్తున్నాను. గట్టిగా నొక్కుతండి. మట్టి చూసారా ఎంత లూజుగా ఉందో, ఇలాగా పొడి పొడిగా ఉండాలి. అప్పుడే మనకి మొక్క బాగా నాటుకుంటుంది అన్నమాట, క్రాప్ బాగా వస్తుంది. ఆ గ్రో బ్యాగులో రెండు వేద్దామండి. ఇదిగోండి కింద కొమ్మలన్నీ ఇలా పీకే తీసేయాలి. మట్టిలోకి వెళ్తండి, ఆకు వల్ల మనకి ఫంగస్ వచ్చేస్తుంది. మట్టిలోకి వెళ్ళిపోతే ఆకు కింద ఆకులు తీసేసి వేసుకోవాలి. ఇదిగోండి గొయ్యిలా తీసి ఉంచాను కదా ముందే, దాంట్లో వేసి కప్పేసుకోవాలి తిన్నగా పెట్టి మధ్యన. చూసారా నిలబడింది మొక్క. అలాగా రెండు మొక్కలు వేసానండి. ప్రతి గ్రో బ్యాగులో నాలుగిట్లు వేసాను. ఈ మన షేడ్ కింద ఉంది కదా, ఎండ తగలదండి. మనం నాటుకున్న వరకు షేడ్ కింద ఉంచి కొంచెం ఒక పూట ఎండ వచ్చేలాగా మార్చుకోవాలి. వంకాయ మొక్కలకి ఎండ ఉండాలండి. అంత ఎండ కాదు అంత నీడ కాదు అన్నట్టు ఒక పూట ఎండ వచ్చేలాగా చూసుకోవాలి. ఉదయం నుండి మధ్యాహ్నం వరకు ఎండ వచ్చేలాగా పెట్టుకుంటే క్రాప్ ఎక్కువ వస్తుందండి. పూర్తిగా నీడలో ఉన్న ఫంగస్ వచ్చేస్తాయి వంకాయ మొక్కలు. చూశారు కదండి, 4 గ్రో బ్యాగులో నాటాను, ఉన్నాయి, తర్వాత నాటుతానండి. వీడియోలు ఎంత అవుతుంది. ఇప్పుడు వాటరింగ్ చేద్దాం.
చూసారు ఎంత ఫ్రెష్గా ఉన్నాయి. ఎప్పుడు వేసిన మొక్కల్లా లేవు, అన్నీ ఎప్పుడో వేసిన మొక్కల్లాగా ఫ్రెష్గా ఉన్నాయి చూడండి. ఇప్పుడు వాటరింగ్ చేద్దామండి. మొక్క వేసిన వెంటనే వాటర్ చేపోయాలండి. ఇలాగా చుట్టూ చుట్టూ పోతే మొదలుకి వెళ్ళిపోతాయి అన్నమాట. ఈ మొక్క పోద్దాం. ఇదిగోండి, ఈరోజు కొన్ని ఎక్కువే పోయాలండి, నాటుకోవాలి కదా. ఆ మొక్క పోద్దాం. చూసారా, 4 మొక్కలు పోసాం. చుట్టూ పోస్తే చాలండి. ఇదిగోండి ఎంత ఫ్రెష్గా ఉన్నాయి. ఇప్పుడు వేసిన మొక్కల్లా లేవు చూసారా. ఇదివరకు ఎప్పుడో వేసిన మొక్కల్లాగా ఎంత ఫ్రెష్గా ఉన్నాయో. ఇదిగోండి చూసారు కదండి ఈరోజు వీడియో. మన వంకాయ నారు గ్రోబేగుల్లో నాటుకున్నాము. నారు పోసి ఒక నెల ఎంత అవుతుంది, నెలకి ఇంత మొక్కలైనాయి చూసారా. ఇదిగోండి నెల పైన అవుతుందమ్మలేండి, నేను డేటు గుర్తులేదు, మనం నారు పోసింది గుర్తులేదు, కానీ ఇంత మొక్కలు అవే వేసుకోవాలండి. ఇంత ఇంత మొక్కలు వేసుకున్న అవే కానీ వేసుకుంటే మనం బాగా చిన్నగా ఉన్నా మనకి నాటుకోవన్నమాట. ఇంత పెద్ద మొక్కలు అవుతేనే మనకి బాగా నాటుకుంటాయి. వేసాక నాలుగు గ్రోబేగులు అయితే ఈరోజు వేసాను, ఉన్న వాటికి తర్వాత వేస్తానండి. వీడియోలు ఎంత అవుతుంది. ఇంతేనండి ఈరోజు వీడియో. ఇలాంటి వీడియోలు మరిన్ని చూడాలంటే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మన వీడియో ఎలాగుందో కామెంట్ పెట్టండి. ఇంతేనండి వీడియో. Thank you.